Hello friends, welcome to Techie-Cook Dairies. Thumbnail చూడగానే అర్థమైపోయి ఉంటుంది నేను మంచి స్నాక్ చేస్తున్నానని. బయట బాగా వానలు పడుతున్నాయండి. లాస్ట్ 5 డేస్ నుంచి వానలు బాగా పడుతున్నాయి. సో బయట బాగా చల్లగా ఉంది. సో ఈ వర్షానికి ఏదైనా మనం వేడి వేడిగా మంచి స్నాక్ ప్రిపేర్ చేసుకొని తినాలనిపిస్తుంది. సో నేను దానికోసం 3 అవర్స్ ముందలే ఈ అలసందలు నానబెట్టాను. సో ఈ విధంగా అలసందలు, కొంతమంది అయితే వీటిని బొబ్బర్లు అని కూడా పిలుస్తారు. సో ఇవి అయితే నానబెట్టేసి వాష్ చేసి పక్కన పెట్టుకుందాం. ఆ తర్వాత వీటికి కావాల్సిన ఒక ఆనియన్, ఒక 2 స్పూన్స్ జింజర్ గార్లిక్ పేస్ట్, కొంచెం కరివేపాకు, కొంచెం చిల్లీ. ఇక్కడ చూపించిన విధంగా జార్ తీసుకొని అలసందలు ఇట్లా మిక్సీ జార్లోకి వేసుకొని ఉన్న వాటిలో హాఫ్ అయితే వేస్తున్నాం ప్రజెంట్. హాఫ్ వేసుకొని మిక్సీ పట్టుకుందాం ఫస్ట్. ఇంకొక టిప్ ఇక్కడ ఏంటంటే వీటిని మరీ మెత్తగా మెదిగించకూడదు, జస్ట్ కొంచెం కచ్చాపచ్చాగా మెదిగించాలి. అంటే మరీ మెత్తగా కాకుండా కొంచెం గింజలు తగిలేటట్టు. అలా అయితే మనకి మంచి క్రిస్పీగా వస్తాయి వడలు అనేవి. సో చాలా టేస్టీగా కూడా ఉంటుంది, పంటి కింద పడినప్పుడు తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇక్కడ మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి మనం షిఫ్ట్ చేసుకుందాం ఏదైతే మనం మిక్సీ జార్లో వేసుకున్నామో అది. సో నెక్స్ట్ ఇంకా మిగతా ఉన్నాయి కదండి, ఆ మిగతావి కూడా ఇలా జార్లోకి తీసేసుకొని వాటిని కూడా మిక్సీ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. పిండి రెడీ అయిపోయింది, అలసందల పిండి. సో ఇక్కడ చూపించిన విధంగా పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. అప్పుడే మనం వడలు వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. డీప్ ఫ్రై అయినా కూడా వడలు చాలా క్రిస్పీగా ఉంటాయి. సో ఇలా రెడీ చేసుకున్నాక దీంట్లో దీనికి సరిపడినంత సాల్ట్ వేసుకుందాము. వేసుకొని ఒకసారి కలబెట్టుకున్న తర్వాత దీంట్లో జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక 2 స్పూన్స్ వేసుకుందాము. జింజర్ గార్లిక్ మంచిగా అప్పటికప్పుడు మనము గ్రైండ్ చేసుకుని వేసుకునేది చాలా టేస్ట్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి వాటికి కావాల్సిన ఆనియన్స్ ఏవైతే మనం చాప్ చేసుకున్నామో onions and next chillies and కరివేపాకు ఇంక ఇవి కూడా వేసేసి దీన్ని ఒకసారి మిక్స్ చేద్దాము. ఈ ఏవైతే యాడ్ చేసామో ఇవన్నీ పిండి మొత్తం కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇక్కడ ఒకసారి జస్ట్ లాస్ట్లో చెక్ చేసుకుందాం ఉప్పు. ఇక్కడ నాకైతే కొంచెం తక్కువ అనిపించింది, అందుకే జస్ట్ కొంచెం ఒక కొంచెం యాడ్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా నేను స్టవ్ వెలిగించాను. వెలిగించేసి ఇంకా బాండి పెట్టుకున్నాను. డీప్ ఫ్రైకి కావాల్సిన బాండి తీసుకొని దాంట్లో ఆయిల్ వేసేసాను. డీప్ ఫ్రైకి మనకి ఎంతైతే సరిపడుతుందో అంత ఆయిల్ వేసుకోవాలి. సో వేసేసి నెక్స్ట్ వచ్చేసి ఇంకా మనము రెడీ చేసుకుందాం. ఒక చిన్న బౌల్లో వాటర్ తీసుకుందాం, ఎందుకంటే మనకి చేయి తట్టుకోవడానికి వాటర్ కావాలి. కిచెన్లో ఉన్నంత హీట్ అంతా బయటికి పోవడానికి ఇక్కడ చిమ్నీ ఆన్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మనం కావాల్సిన బిగ్ లెమన్ సైజ్ ఒక రౌండ్ బాల్ తీసుకొని పిండిని ఇలా ఇక్కడ చూపించిన విధంగా రౌండ్గా వచ్చేలాగా ప్రెస్ చేసుకొని స్లోగా ఆయిల్లోకి వదిలేద్దాం. ఇక్కడ కొంచెం ఆయిల్ అనేది బాగా హీట్ అయినాక మనము ఇలా వడలు వేసుకుంటే ఆ వడలు బాగా రోస్ట్గా కాలి మంచి క్రిస్పీగా వస్తాయి. సో మీ ఇక్కడ చూపించిన విధంగా వడలని ఇట్లా వేసుకొని ఆయిల్లో ఎంతవరకు సరిపోతాయి అంతవరకు అండ్ టర్న్ చేసుకుంటూ ఉండాలి. టర్న్ చేసుకుంటూ సో గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఈ వడల్ని ఇలా వేగించుకోవాలి. ఇలా వానలు పడుతూ ఉన్నప్పుడు ఇలా బయట చాలా చల్లగా ఉంటుంది. సో ఇలా ఇంట్లో మంచిగా వేడివేడిగా ఇలాంటి మంచి healthy snacks చేసుకుంటే చాలా బాగుంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి. సో ఇలా వడలు చేసుకోలేని అని వాళ్ళు ఇలా అలసందలు గుగ్గిళ్ళుగా కూడా చేసుకోవచ్చు. ఉడకబెట్టేసి తాలింపేసుకొని అలా కూడా తినచ్చు. సో ఇక్కడైతే నా వడలు రెడీ అయిపోయినాయి. సో తీసి ఇలా పక్కన ఆయిల్ సపరేట్ అయ్యేలాగా ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. సో ఇప్పుడైతే మనము టేస్ట్ చేసేద్దాం ఎలా ఉన్నాయో. మంచి క్రిస్పీ హెల్దీ వడలు, alasandha Vada ఆరోగ్యానికి చాలా మంచిది, చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి. మీకు కానీ ఈ వడలు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, share to others and subscribe చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you so much for seeing this video.